ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని ఏం చేయొద్దు, మీరు ఏం చేయొద్దు, చింతపడొద్దు, చింతపడొద్దు, చింతపడొద్దు. బైబిల్ లాంగ్వేజ్ అయితే మన లాంగ్వేజ్లో దిగులు పడొద్దు అని చెప్పుకోవచ్చు. ఏం చేయకూడదంట మనం? దిగులు పడొద్దు. ఏ విషయంలో కూడా మనం దిగులు పడకూడదు, ఏ విషయంలో కూడా మనం చింతపడకూడదు. ఇది దేవునికి నచ్చదు. చింతపడేటటువంటి విషయం దేవునికి నచ్చదు. అందుకని ఏమంటున్నాడంటే ఆయన చింతపడొద్దు అంటున్నాడు, దిగులు పడొద్దు అంటున్నాడు. మనకేమో ప్రతి విషయంలో కూడా కొంచెం కష్టం కానీ ఇబ్బంది కానీ ఏదొచ్చినా మనం చేసే మొట్టమొదటి పని ఏంటంటే దిగులు పడటం. ఏం పడతాం? దిగులు పడతాం, చింతపడతాం. ఏమైద్దో, ఏం జరిగిద్దో, పరీక్షలు రాస్తున్నాను ఏమైద్దో, ఉద్యోగానికి పెట్టాను ఏమైద్దో, పిల్లలు పెళ్ళిళ్ళకి వచ్చారు ఏమైద్దో, ఆ తర్వాత వ్యాపారం పెట్టాను ఏమైద్దో, బాకీలు ఉన్నాయి ఏమైద్దో, భారాలు ఉన్నాయి ఏమైద్దో, కుటుంబ బాధ్యతలు ఏమైద్దో, ఇన్ని మనకు ఎదురవుతున్నప్పుడు సహజంగా మనమండి దిగులు పడకుండా ఉండలేం. మీరు ఒక మాట గమనించారో లేదో, నేను మనం మనం అంటున్నాను, మీరు మీరు అంటలేదు. ఇక్కడ ఏమంటున్నాను అంటే నేను కూడా మీతో ఏం చేస్తున్నాను, కలుపుకుంటున్నాను. నేను కూడా మనిషినే కాబట్టి నేను కూడా అనేక సందర్భాల్లో చింతపడ్డ సందర్భాలు ఉన్నాయి, దిగులు పడ్డ సందర్భాలు ఉన్నాయి. మనం కూడా చాలా సందర్భాల్లో దిగులు పడుతున్నాం, చింతపడుతున్నాం. ఎవరు చింతపడతారు, ఎవరు దిగులు పడతారు? అసలు ఎందుకు దేవునికి చింత దిగులు అంటే ఇష్టం ఉండదు? ఓ మాట చూపిస్తాను చూడండి. మత్తయి కీర్తనల గ్రంథం నూట పన్నెండో కీర్తన, నూట పన్నెండో కీర్తన పదో వచనం చూడండి ఒకసారి. ఒక మాట ఉంటుంది అక్కడ. ఎవరు చింతపడతారంట?
భక్తిహీనులు.
భక్తిహీనులు చింతపడతారంట. ఎంత చక్కగా అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు తన భక్తుని ద్వారా రాయించాడు చూడండి. భక్తిహీనులు దాన్ని చూచి చింతపడుదురు, వారు పండ్లు కొరుకుచు క్షీణించిపోవుదురు, భక్తిహీనుల ఆశ భంగమైపోవును.
భక్తిహీనుల ఆశ భంగమైపోవును.
ఎవరు చింత, ఎవరికి దిగులు ఉంటుంది అంటే భక్తిహీనుల కంట. ఈ మాట అంటే భయం వేస్తుంది మనకి, దిగులు పడేవారికి, అవునా కాదా? చింతపడేవారికి, అయ్యో నాలో భక్తి లేదా, భక్తి లేని వారేనంట చింతపడేది, దిగులు పడేది. భక్తి కలిగినటువంటి వాళ్ళు చింతపడరంట, భక్తి ఉన్నోళ్ళు భయపడరంట. భక్తి ఉన్న వాళ్ళు ఏమాత్రం దిగులు పడరో, చింతపడరు, వారు ధైర్యంగా ఉంటారు. అందుకనే యోబు స్నేహితుడు వచ్చి యోబుతో అంటాడు, ఏం యోబు గారు, ఎందుకు నువ్వు చింతపడుతున్నావు, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? నువ్వు అనేక మందికి చెప్పినోడివి కదా, అనేక మందిని ధైర్యపరిచినోడు కదా, అనేక మందికి ఊతం ఇచ్చినోడువు కదా, నువ్వెందుకు చింతపడుతున్నావు? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? ఆ మాట చూడండి, చాలా బాగుంటాయి యోబు గ్రంథంలో. నీ భక్తి నీకు ధైర్యం కలిగించదా, నువ్వెందుకు బాధపడుతున్నావు? యోబు గ్రంథం ఎన్నో అధ్యాయంలో ఆ మాట ఉందో చూస్తారా?
నాలుగో అధ్యాయంలో ఉందో చూడండి ఒకసారి. నాలుగో అధ్యాయంలో ఎలీఫజు అనేటటువంటి ఆ స్నేహితుడు వచ్చి యోబుతో ఈ మాట చెబుతున్నాడు చూడండి. దానికి తేమానీయుడైన ఎలీఫజు ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను, ఎవడైనా ఈ సంగతి ఎత్తి నీతో మాట్లాడిన ఎడల నీకు వ్యసనం కలుగునా? అయితే వాదింపక ఎవడు ఊరుకొనగలడు? అనేకులకు నువ్వు బుద్ధి నేర్పావు, బలహీనమైన చేతులను బలపరి నీ మాటలు త్రొట్టిల్లు వారిని ఆదుకొని ఉండెను, కృంగిపోయిన మోకాళ్ళు గలవాని నువ్వు బలపరిచావు.
అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు, అన్ని బలపరిచిన వాడవు, కృంగిపోయిన మోకాళ్ళు గల వానిని నీవు బలపరిచితివి. అయితే ఇప్పుడు శ్రమ నీకు కలగగా నీవు దుఃఖాక్రాంతుడవైతివి.
అయితే ఇప్పుడు శ్రమ నీకు కలిగినప్పుడు నువ్వు దృక్ అంటే ఇప్పుడు ఈ మాట నాకు చెప్పినట్టుంది, నాతో అన్నట్టుంది. ఈ బోధించే వాళ్ళకి ఈ మాట బాగా సూట్ అయ్యిద్ది. మనం బోధిస్తుంటాం సరే, సేవకులుగా ఉన్నటువంటి వారు, చెప్పేటటువంటి వారు, అదే మీరు మీరైనా కొంతమందికి మీ పక్కన వాళ్ళకి వాళ్ళు ఏదన్నా శ్రమల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఎన్నోసార్లు ఎన్నో ధైర్యం ఇచ్చే మాటలు చెప్పాం, ఆదరించే మాటలు చెప్పాం, వాళ్ళని బలపరిచాం, వాళ్ళని పైకి లాగాం, వాళ్ళకు ఊతం ఇచ్చాం, వాళ్ళని ధైర్యపరిచాం. మన దాకా శ్రమ వచ్చేటప్పటికే, మన దాకా ఏదన్నా ఇబ్బంది వచ్చేటప్పటికే మనం ఏమైపోతున్నాం? దిగులు పడిపోతున్నాం, చింతపడిపోతున్నాం. ఎందుకని? ఆ టైంలో మన భక్తి ఏమైపోతుంది? భక్తి ఏమైపోతుంది? రక్తహీనత కలిగినట్లుగా భక్తిహీనత కూడా వచ్చేస్తుంది మనకి. భక్తి ఏమై దిగజారిపోతుంది. భక్తి దిగజారిపోయినప్పుడు ఇక ధైర్యం ఉండదు మనలో. అందుకని మనం చెప్పే సమయంలో చెబుతున్నాం కానీ మన దాకా ఏదన్నా వచ్చినప్పుడు మనం బలహీన పడిపోతున్నాం, దిగులు పడుతున్నాం, చింత పడుతున్నాం. అందుకని ఎలీఫజ్ అంటున్నాడు ఆరో వచనంలో చూడండి, ఇప్పుడు
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
ఐదో వచనంలో శ్రమ కలగగా నువ్వు దుఃఖాక్రాంతుడు అయ్యావు, ఇప్పుడు కలవరపడుతున్నావు.
అది నీకు తగలగా నీవు కలవరపడుచున్నావు.
ఈ దిగులు, చింత, కలవరం ఇదంతా ఒక కోవకు చెందినవి అన్నమాట. పర్యాయ పదాలు అంటారు తెలుగులో. పర్యాయ పదాలు అని ఉంటాయి కదా, ఒక్క మాటకి నాలుగైదు వేరే పదాలు కూడా ఉంటాయి. ఇక్కడ పర్యాయ పదం ఈ కలవరం కూడా, దిగులు, చింత, కలవరం ఇవన్నీ ఒక కోవకు చెందిన పదాలు. నువ్వు ఎందుకు కలవరపడుతున్నావు ఇప్పుడు? చెప్పే సమయంలో నువ్వు బాగున్నప్పుడు ఇతరులకు చెప్పే సమయంలో భలే చెప్పావు, అరే అదేముందిలేరా, పోద్దలేరా కష్టం, ఏదన్నా ఇబ్బంది వచ్చిందా, ఆ పోద్దలేరా, ఎందుకు దిగులు పడుతున్నావు, బాధపడుతున్నావు, బాధపడబాక అది ఇదని చెప్పి వాళ్ళని బలపరిచావు. ఇప్పుడు నీ దాకా కష్టం వస్తే నువ్వెందుకు ఆ విధంగా కలవరపడుతున్నావు? ఆ మాట చూడండి ఆరో వచనంలో, నీ భక్తి ధైర్యము పుట్టించదా?
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? ఎందుకని ఆ విధంగా అధైర్యపడిపోతున్నావు, కలవరపడుతున్నావు, చింతపడుతున్నావు? చింతపడుతున్నావు అంటే భక్తి లేదు. భక్తిహీనులు మాత్రమే చింతపడతారు, భక్తిహీనులు మాత్రమే కలవరపడతారు. నీకు భక్తి లేదు కాబట్టి నువ్వు దిగులు పడుతున్నావు. భక్తి ఉన్నోడు ధైర్యంగా ఉంటాడు. ఏంటి ధైర్యం? ఎవరిని చూసుకొని ధైర్యం? ఎవరిని నమ్ముకొని ధైర్యం? యో యిర్మీయా గ్రంథం చూడండి, ఒక మాట చూపిస్తాను అక్కడ. ఎవరిని చూసుకొని వీళ్ళకి ధైర్యం?
ఎవరిని చూసుకొని వీళ్ళు చింతపడరు? యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం దగ్గరికి రండి ఒకసారి. యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం ఏడో వచనం దగ్గర నుంచి చూడండి. యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును,
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల ఓరను దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు,
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, దాని వేళ్ళు తన్నును. అదిగో అది భయపడదు, ఆ చెట్టు భయపడదు,
దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింత నందదు, కా కాపు మానదు.
ఆకు పచ్చగా ఉంటది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. వర్షం రాకపోయినా కూడా చింతపడదంటది, ఇబ్బందులు వచ్చినా కూడా చింతపడదు ఆ చెట్టు. ఏ చెట్టు? నీటి కాలువలో యోర నాటబడిన చెట్టు. అంటే ఆ చెట్టుకి నీరు సకాలంలో అందుతుంటది, సూర్యరశ్మి సకాలంలో అందుతుంటది, అన్ని సమృద్ధిగా చక్కగా అందుతూ ఉంటాయి. కాబట్టి నీటి కాలువలో ఉన్నటువంటి చెట్టు చింతపడదంట. అంటే దేన్ని పోల్చాడు అక్కడ? యెహోవాను నమ్ముకునేవారు ఆ విధంగా ఉంటారు. స్తోత్రం చెప్పండి. అంటే యెహోవాను నమ్ముకున్నటువంటి వారు చింతపడరు. ఎవరిని చూసుకొని చింతనొందరంటే, ఎవరిని నమ్ముకొని చింతపడరంటే ఎవరిని? యేసయ్యని. దేవునికి స్తోత్రం. నిజంగా యేసయ్య మీద భక్తి ఉంటే, యేసయ్య మీద ప్రేమ ఉంటే, యేసయ్యని నమ్ముకొని ఉంటే, నమ్ముకున్న వాళ్ళు చింతనొందరు. వాళ్ళు నీటి కాలువలో యోరను నాటబడినటువంటి వారుగా ఉంటారు. ఆ చెట్టు ఆ చెట్టుని ఆయన కాపాడుతూ ఉంటాడు, ఆయన నమ్ముకున్నటువంటి చెట్టు కాబట్టి. స్తోత్రం చెప్పండి. ఓ ఓ పది సంవత్సరాల క్రితం మన ఆశ్రమం ఎదురు బాదం చెట్లు ఇప్పుడు బాగా చల్లగా ఉన్నాయి చూసారా? బాదం చెట్లు సుబ్బారెడ్డి అని మన దగ్గర ఉండేటటువంటి ఒక అబ్బాయి వేసాడు, నాగేంద్రమ్మ పెద్ద కొడుకు. ఆడు ఎక్కడో చిన్న మొక్క తీసుకొచ్చి వేసాడండి. ఆ రెండు మొక్కలు వేసి ఓ పా దేవుడు అన్నట్టు ప్రేరేపించాడు పాపం. ఈరోజు ఎంతమంది ఆ చెట్ల కింద చక్కగా చల్లగా నీడను పొందుకుంటున్నారు. సరే, అది వేసి ఏం చేశాడంటే కొన్ని రోజులు నేను గమనించేవాడిని వాడిని, ఆ చెట్లకు వచ్చి నీళ్లు పోసేవాడండి. మిగతా చెట్లు పట్టించుకునేవాడు కాదు కానివాడు, ఈ చెట్టు నేను నాటాను, ఈ చెట్టుకి నేను నీరు పొయ్యాలి, ఈ చెట్లు పెరగాలి, రేపు నా పేరు చెప్పుకోవాలి, అది వాడి ఆశ. స్తోత్రం చెప్పండి. ఆ ఆశతో వాడు ఇప్పటికీ కూడా ఎప్పుడన్నా రోడ్డు మీద నుంచున్నప్పుడు వచ్చి, బాబాయ్ ఈ చెట్లు ఎంత మంచిగా నీడనిస్తున్నాయి బాబాయ్ అంటుంటాడు నాతో. వాడి ఆనందం ఏంటంటే, నా చేత్తో నేను వేసిన చెట్టు ఎంత బాగా పెరిగింది, ఫలించింది, ఎంత చక్కగా నీడనిస్తుంది, అది వాడి ఆనందం, వాడు వేసిన చెట్టు కాబట్టి.
మనుషులు మనం వేసినటువంటి చెట్టే మనం ఆ విధంగా కాపాడుకుంటే అది పెరిగితే సంతోషిస్తున్నప్పుడు మనల్ని నాటినటువంటి యేసయ్య మనల్ని విడిచిపెడతాడా? కానీ మన ధైర్యం ఏమైపోతుంది కొన్ని సందర్భాల్లో అంటే కోల్పోతున్నాం. ఈ చింత అనేది వచ్చి, ఇది సాతాను పెట్టేదండి, ఇది గమనించండి జాగ్రత్తగా. ఇది సాతాను పెట్టి, ఏది దిగులు అనేది, చింత అనేది ఎవరు పెట్టేది? సాతాను పెడతాడు అనమాట. దేవుడిచ్చేది ధైర్యం, సాతానిచ్చేది దిగులు. దేవుడు ధైర్యంగా ఉండటానికి దేవుడు ప్రేరేపిస్తూ ఉంటాడు తన బిడ్డల్ని. ఈ సాతానండి మనల్ని దిగులు పెట్టి, మనల్ని చింత పెట్టి, ఈ దెయ్యం పట్టిన వాళ్ళు ఈ పని చేస్తారనమాట. ఎందుకు చెబుతున్నానంటే ఈ మాట, ఏసన్న గారి గురించి ఒక చిన్న ఉదాహరణ నిన్న నేను ఒకసారి ఏసన్న గారంట అంటే వాళ్ళ చర్చికి వచ్చినటువంటి విశ్వాసులు అంటే అప్పుడప్పుడు అయ్యా మా ఇంటికి రాయ్యా, మా ఇంటికి రాయ్యా, వచ్చి ప్రార్థన చేసి వెళ్ళయ్యా అని అడుగుతుంటారంట ఏసన్న గారిని. ఈయన దాదాపు వెళ్ళటానికి కుదరదు, పరిచర్యలు సరిపోతూ ఉంటుంది. ఎప్పుడన్నా కుదిరినప్పుడంట ఒకరోజు వెళ్ళేవాడంట. పలానా ఇల్లు గురు పలానా ఆమెను గుర్తుపెట్టుకుని ఆమె నన్ను పిలిచింది కదా, ఒకసారి వెళ్ళి ప్రార్థన చేద్దామని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎప్పుడన్నా ప్రార్థన చేస్తా వచ్చేవాడంట. ఒకసారి ఒక ఆమె ఇంటికి వెళ్ళాడంట. అలాగే ఎలాగానే ఆమె ఏదో బయట ఉండి పని చేసుకుంటా ఏసన్ గారిని చూడంగానే ఏసన్ గారు వచ్చారు, ఏసన్ గారు వచ్చారని గబగబా లేచి ఈయన ఇంట్లోకి తీసుకుని వెళ్ళిందంట. ఇంట్లోకి తీసుకెళ్ళి ఇంట్లో కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి, అయ్యా నువ్వు వచ్చావయ్యా చాలా సంతోషం అని చెప్పి ఎదురు కూర్చొని మాట మాట మాట్లాడుతా, అయ్యా నాకు ఈ మధ్య ఒక దిగులు ఎక్కువైపోతుందయ్యా, ఒక చింత ఎక్కువైపోతుందయ్యా అన్న. ఏం చింతమ్మా, ఏమి దిగులు వచ్చింది అన్నాడంట ఈయన. అంటే అందంట, అయ్యా ఏం లేదయ్యా, నాకు ఇద్దరు పిల్లలు నీకు తెలుసు కదా. తెలుసమ్మా ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా మందిరానికి వస్తున్నారుగా నీతో పాటు. అయితే ఏమైంది? నా పిల్లల్ని రేపు నేను ఎలా చూసుకోవాలి, ఈయన చనిపోతే ఈ పిల్లల్ని నేను ఎలా చూసుకోవాలి, దిగులైపోతుందయ్యా అని అందంట. అదేందమ్మా మీ ఆయనకి ఏమైంది, ఏమన్నా ప్రాబ్లం వచ్చిందా, ఏదన్నా ఇబ్బంది వచ్చిందా, ఏదన్నా హాస్పిటల్లో ఉన్నాడా ఏందన్నమాట. ఏమైందా, ఆయన దుక్కటెద్దులాగా బాగానే ఉంటాడు, ఆయనకేం కాలేదే, కానీ ఒకవేళ రేపు చనిపోతే నేను ఈ పిల్లల్ని ఎలా చూసుకోవాలన్న దిగులు వచ్చిందయ్యా నాకు. ఏం చేయాలండి ఇప్పుడు ఆమెని? ఏసన్న గారికి మామూలు కోపం రాలేదంట. అసలు ఏంది ఈ మనిషికి ఏమన్నా మెంటలీ పుట్టిందా? బాగానే ఉన్నాడు, భర్త బాగానే ఉన్నాడు, చక్కగా పని చేస్తున్నాడు, సాయంత్రానికి కూలి తీసుకొచ్చేమో కిత్తన్నాడు, అంతా బాగానే ఉంది. ఈ కూలి తీసుకుంటున్నప్పుడు కూడా ఇదే దిగులైపోయిందంట. అమ్మో ఈరోజు నా భర్త కూలి ఇస్తున్నాడు, రేపొద్దున ఏం చచ్చిపోతే నేను నా బిడ్డల్ని నేను ఎలా నడిపించాలా, ఈ కూలి నాకు ఎవరిస్తారు, ఈ డబ్బులు ఎవరిస్తారు, ఎప్పుడో భవిష్యత్తులో జరగబోయేది ఇప్పుడు దిగులు పడుతున్నాను. ఇక ఏసన్న గారి కోపం వచ్చంట, ముందు మోకాలే అన్నాడంట.
మోకాళ్ళేయని ఇక ఈయన ఏ ఇంటికి వెళ్ళిన అట్లా ప్రార్థన చేసే ముందు ఒక చిన్న పాట పాడతాడు. ఒక చిన్న పాట పాడి ఒక చిన్న వర్షిప్ చేసి ఆరాధన, ఏసన్ అంటేనే ఆరాధన అని ఒక చిన్న ఆరాధన చేసి ప్రార్థన చేస్తాడు. ఇక సరే ఆమెను మోకాళ్ళు లేపించి ఓ పాట అందుకున్నాడంట. ఏ అపాయము నా గుడారము సమీపించనీయక. ఏసన్న గారి సేవా పరిచర్య మొదట్లో ఈ ఈ పాటలు చాలా ప్రజాదరణ పొందిని. దేవుడు ఆయన ద్వారా చక్కని పాటలు రాయించాడు. కృపామయుడా, క్యాసెట్ పేరు కూడా కృపామయుడు అనుకుంటా. దేవునికి స్తోత్రం. ఇక ఆ పాట పాడుతుంటే ఏమో ఊగిపోతుందంట. వచ్చేసింది ఏమోలోకి దెయ్యం. అర్థమైపోయింది ఏసన్న గారికి. ఏయ్ ఎందుకు వచ్చావు ఏమోలోకంటే, మా విశ్వాసి మా విశ్వాసిలోకి ఎందుకు వచ్చావు నువ్వంటే, ఈ దొంగ విశ్వాసి అయ్యా ఈ విశ్వాసి, అర్ధరాత్రులు లేచి టీవీ పెట్టుకొని సీరియల్ చూస్తుంది ఈ విశ్వాసి. ఆ సీరియల్ చూసే టైంలో ఒక ఆమె దిగులు పడుతుంటే ఏమో కూడా దిగులు పడిందంట. ఆ దిగులను పట్టుకొని సాతాను దూరాడు. దేవునికి స్తోత్రం. స్వయంగా చెప్పిందంట ఆ సాతాను. ఏమిటి, టీవీ చూస్తున్నప్పుడు ఆ టీవీలో ఒక వ్యక్తి సాతాను ఆ దిగులు పడుతున్నప్పుడు ఏమో కూడా లేనిపోని ఆ దిగులును తెచ్చుకుంటున్న సమయంలో నేను నేను రెడీగా ఉంటాను కదా, సాతాను రెడీగా ఉంటుంది. ఎక్కడ ఎవరు బలహీనత ఇస్తారో వాళ్ళను పట్టుకోవడానికి వాడు రెడీగా ఉంటాడు. నేను రెడీగా ఉంటాను కదా, రెడీగా ఉన్నాను. అదిగో అలా ఆలోచిస్తూ ఉండగానే యమలోకి దూరాను. ఇదిగో ఆమెను ఈ విధంగా పట్టి పీడిస్తున్నాను, దిగులుతో సగం చచ్చిపోయేటట్టు చేస్తున్నాను. ఇక ఆయన పాట పాడి ప్రార్థన చేసి యేసు నామంలో ఇక ఈమె జోలికి రాబాక పో అంటే అప్పుడు వదిలి వెళ్ళిపోయాడంట ఆ సాతాను. దేవునికి స్తోత్రం. యేసు రక్తమే జయం. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ఈ దిగులు అనేది, ఈ చింత అనేది సాతాను కలిగించేటటువంటిది అనమాట. దేవుడు ధైర్యం పుట్టిస్తాడు, సాతాను దిగులు పుట్టిస్తాడు. ఈ దిగులు వల్ల ఎన్ని కుటుంబాలు నాశనమైనయో, ఎన్ని ప్రాణాలు పోయినాయో, ఎంతమంది గందరగోళం అయిపోయారో, ఎంతమంది దేవునికి దూరం అయిపోయారో, ఎంతమంది భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయారోనండి. దిగులు మీరు అనుకున్నంత చిన్నదేం కాదు, చాలా పెద్ద ప్రాబ్లం ఇది మనకి, దేవుని దగ్గర నుంచి దూరం చేయటానికి. అందుకని యేసు నామంలో మనకున్న దిగుళ్ళు చింతలు పోవునుగాక. అడిగి చెప్పండి ఆమేన్. ధైర్యం వచ్చునుగాక. ఎవరు ధైర్యంగా ఉంటారంటే యెహోవాను నమ్ముకున్నటువంటి వారు ధైర్యంగా ఉంటారు. వారు చింతపడరు, వారు దిగులు పడరు. నీటి కాలువలో యోరను నాటినటువంటి చెట్టు మాదిరిగా ఉంటారు. ఆయన నాటాడండి ఆ చెట్టుని, ఆయన వదిలిపెడతాడు చెప్పండి? వదిలిపెట్టడు. సుబ్బారెడ్డే వాడు నాటినటువంటి చెట్టుకు నీళ్లు పోసి పెంచి పెద్ద చేయడానికి అంత ప్రయత్నం చేస్తే మనల్ని నాటినటువంటి దేవుడు, ఈ నమ్మకం, ఈ ధైర్యం మనకు ఉండాలి. విడిచిపెడతాడు మనల్ని ఆయన. ఆయన దగ్గరికి వచ్చాం, ఆయన నమ్ముకొని ఆయన మందిరానికి వచ్చాం.
ఎందుకు ఉండాలి ఉపవాస కూడికల్లో? ఉపవాసం ఉండి మనకేం అవసరం? గతంలో చాలామంది విగ్రహారాధన చేసేటప్పుడు చక్కగా పనులకు వెళ్ళారు, పని పాటలు చేసుకున్నారు. ఇప్పుడు చూడండి, చక్కగా స్నానం చేసే తలారా ఉపవాస కూడిక మా పాస్టర్ గారు పెట్టాడు, మందిరంలో ఉండాలని వచ్చారు. ఇప్పటి వరకు ఆకలి దప్పులతో ఆరాధన చేశారు, ఆకలి దప్పులతో ప్రార్థన చేశారు, ఆకలి దప్పులతోనే వాక్యం వింటున్నారు. దేవునికి స్తోత్రం. ఎందుకు? యేసయ్యను నమ్ముకున్నారు కాబట్టి ఆయన దగ్గరికి వచ్చారు, ఆయన సన్నిధిలో నాటబడ్డారు. విడిచిపెట్టడు ఆయన. స్తోత్రం చెప్పండి. ఆయన ఎట్టి పరిస్థితులు విడిచిపెట్టడు మిమ్మల్ని. చాలా దిగుళ్ళు ఉన్నాయా, చాలా మందికి చాలా దిగుళ్ళు ఉన్నాయి. నాకు తెలుసు, పరిశుద్ధాత్మ దేవుడికి తెలుసు, అందుకే మాట్లాడుతున్నాడు. చాలా దిగుళ్ళు ఉన్నాయి మీరు. ఆ దిగుళ్ళన్నిటిని బట్టి మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఆ దిగుళ్ళను బట్టి మీరు చాలా కృంగిపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, మీ దిగుళ్ళన్నీ యేసు నామములో పోవునుగాక. నమ్మండి, ఒక ఒక విశ్వాసం కలిగి ఉండండి. నన్ను నాటిన నా దేవుడు నన్ను విడిచిపెట్టడు, నాకు నీరు పోస్తాడు, నారు మోస్తాడు, నన్ను నడిపిస్తాడు, నాకు చక్కగా ఏ సమయానికి ఏది కావాలో అది తప్పకుండా నాకు దయచేస్తాడు. నమ్మండి. మీరు ఈ నమ్మకం లేకపోతే దిగులు పడతారు. దిగులు పడ్డారు అంటే సాతానుకి మీరు అవకాశం ఇచ్చినట్టే. ఏమండి, ఆకాశ పక్షులు నమ్ముతున్నాయండి యేసయ్యని. ఆకాశ పక్షులు నమ్ముతున్నాయి. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తుతున్నాయా? విత్తుతున్నాయండి. వాటికి కూడా ఒక ప్రాబ్లం ఉంది. వాటికి కా వాటికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆకలి. వాటి పిల్లలకి ఆకలి తీర్చాల, అవి వాటికి ఆకలి తీరాల. కానీ విత్తట్లేదు, కోయటం లేదు. కానీ ప్రతిరోజు వాటిని దేవుడు పోషిస్తున్నాడు. పని చేస్తాయి, మళ్ళా పొద్దున్న అలా వెళ్తాయి. దేవుడు ఎక్కడికి నడిపిస్తాడు అక్కడికి వెళ్తాయండి. నిజంగా ఎక్కడ ఆహారం ఉందో అక్కడికి నడిపిస్తాడు వాటిల్ని. ఆ ఆహారం కొన్ని తింటాయి, కొన్ని వాటి నోళ్ళల్లో పెట్టుకుంటాయి, అలా తీసుకొచ్చి వాటి పిల్లలకి పెట్టుకుంటుంటాయి. దేవునికి స్తోత్రం. అవి విత్తినవి కాదు, అవి కోసినవి కాదు, అవి నీరు పోసినవి కాదు. కానీ దేవుడు వాటిని నడిపిస్తున్నాడు. ఏంటంటే అవి దేవుణ్ణి నమ్ముకుంటున్నాయి, దేవుని మీద ఆధారపడుతున్నాయి, పనికి ప్రయత్నం చేస్తున్నాయి. వాటి పనిని ఆయన, వాటి అవి పని చేసేటటువంటి పనులని, ఆ ప్రయత్నాలను ఆయన సఫలం చేసి వాటికి ఆహారం ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మనకి అంతకంటే శ్రేష్ఠులు కాదా మీరు? నేను నాటినటువంటి బిడ్డలు మీరు అంతకంటే శ్రేష్ఠులు కాదా? మీరెందుకు చింతపడుతున్నారు? మీరెందుకు దిగులు పడుతున్నారు?